నన్ను నమ్ము, నీకు చూపిస్తా. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు మా తిరుమలలో ఎంతో ప్రత్యేకతగాంచిన జపాలి తీర్థాన్ని అయితే చూద్దాం రండి. సాక్షాత్తు మొట్టమొదటిగా హనుమంతుని రూపం ఇక్కడే ప్రత్యక్షమైంది.
నందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి శాయన.
చుట్టూ కొండలు, సూర్యకిరణాల మధ్య అద్భుతమైన దేవాలయం.
యోజన శత శత యోజన శరధి నియోజన శర పరిలంఘన.
చెట్టుకి స్వయంభుగా వెలిసిన గణపతి దేవుడు.
శతయోజన శత శత యోజన శరధి నియోజన శర పరిలంఘననే.
సీతారాములు పుణ్యస్నానాలు ఆచరించిన ప్రదేశం.
భాజన హరి హరి భాజన హరి మద భాజన దశముఖ కంపణ.
అదే తిరుమలలో వెలిసిన జపాలి తీర్థం. తిరుమలలో ఉన్న జపాలి తీర్థాన్ని ఫుల్ వీడియో చూడాలనుకుంటే మరి ఆలస్యం చేయకుండా ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయొచ్చు కదా గోవిందా. వీడియో కింద కనిపిస్తున్న లింక్ ని ప్రెస్ చేసి ఫుల్ వీడియో అయితే చూసేయచ్చు కదా గోవిందా.